సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
అమ్మాయి ఎక్కడికి పోయిందో తెలియదని చెప్పడానికి నువ్వెందుకు?
రేష్మా నాకేమీ చెప్పి వెళ్ళలేదు.
నాకు తెలియదని చెప్పకు. పని వాళ్ళని తెచ్చిపెట్టుకుంటే దానికి వాళ్ళు భయపడతారని చెప్పి బంధువుల మనిషివని నిన్ను తెచ్చిపెట్టుకున్నాను. నువ్వు దాని మంచి చెడు చూస్తావనుకుంటే దాని గురించి నువ్వు పట్టించుకోవడమే లేదు.
Hi dad.
Hi Reshma.
ఏంటి dad, you're surprising me.
Nothing like that. ఒక బిజినెస్ మీట్ గురించి వచ్చాను, అలాగే నిన్ను చూసి వెళ్దాం అనిపించింది.
మంత్లీ ట్వైస్ మీరు హైదరాబాద్ వస్తారు, కానీ ఎప్పుడు నన్ను చూడ్డానికి రాలేదుగా.
Come on, I'm always your father.
మీరు ఆంటీని ఏమన్నా అన్నారా?
అవును, తను నీ గురించి అసలు పట్టించుకోవడం లేదు. నీ వయసుకి ఎవరు మంచివాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో తెలియదు. I feel you fall in wrong hands.
ఏం డాడ్, నా గురించి ఎవరైనా తప్పుగా చెప్పారా?
అంటే నువ్వేదైనా తప్పు చేశావా?
లవ్ చేయడం తప్పేం కాదుగా.
లవ్ చేయడం తప్పు కాదు, కానీ నువ్వు లవ్ చేస్తున్నవాడు నీ లెవెల్కి తగ్గవాడో కాదో తెలుసుకోవాలి. Do you know what's your worth? మనకి ఎన్ని కంపెనీలున్నాయో చెప్పు చూద్దాం.
23.
అది లాస్ట్ ఇయర్. ఇప్పుడు రీసెంట్గా 3 ఇంక్లూడ్ అయ్యాయి. SRH Airways, SRH Telecom and SRH Refineries. నా కూతురువి కాబట్టి 20 సంవత్సరాల వయసుకే 26 కంపెనీలకి డైరెక్టర్ అయ్యావు. నిన్ను పెళ్లి చేసుకునేవాడు అంతకంటే ఎక్కువ కంపెనీలకి అధిపతి అయి ఉండాలని నేను కోరుకుంటున్నాను.
డాడ్, అయితే నా మ్యారేజ్ 2 కంపెనీలతో జాయిన్ చేశారా?
ఏంటి అలా ఉన్నావు?
నీ లవ్ సిన్సియరా?
ఏ డౌటా? పోనీ ఇప్పుడే వెళ్ళి పెళ్లి చేసుకుందామా?
హే, బీ సీరియస్. మా డాడీకి మన లవ్ గురించి తెలిసిపోయింది.
Good, you are lucky. అలాగే మా నాన్నకు కూడా తెలిస్తే బాగుండు. లేదంటే తప్పు చేసిన వాళ్ళ ఆయన ముందు నసుగుతూ టైం వేస్ట్.
నేను నిన్ను మ్యారేజ్ చేసుకోవడానికి మా డాడీ ఒప్పుకోరు. You know who my dad is? అతని లెవెల్కి అతని సంబంధాలు చూస్తున్నారు. మా డాడీకి అన్ని స్టేట్స్లోనూ పరిచయాలు ఉన్నాయి.
సో what, అన్ని స్టేట్స్లో మీ నాన్నకు పరిచయాలు ఉండొచ్చు, కానీ ఈ స్టేటే మా నాన్న చేతిలో ఉంది. అవన్నీ నేను చూసుకుంటాను. ఓకే? ఈవినింగ్ నేనే వచ్చి పికప్ చేసుకుంటాను.
తమరికి వేరే వర్క్ ఏం లేదా?
నీకన్నా ఇంపార్టెంట్ వర్క్ ఏముంటుంది చెప్పు.
సార్, మీరు చెప్పినట్టుగా ఈ లైన్ మార్చాను సార్.
హలో, నీ కొడుకు ఇప్పుడు నా కస్టడీలో ఉన్నాడు. ఎవరా నువ్వు? ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? Why not? Mister Devanath Reddy, the most powerful man in the state అని నీకు నువ్వే అనుకుంటున్న వాడివి. నాకు 10 నిమిషాలు టైం ఇస్తే నా పవర్ ఏంటో నీకు చూపిస్తాను. అలాగే మీ అబ్బాయితో మాట్లాడి ఇప్పుడు ఎక్కడున్నాడో కనుక్కో. పోనివరా.
డాడ్.
రేయ్, ఎక్కడున్నావురా?
రెస్టారెంట్లో ఉన్నాను.
హలో, హోటల్ తాజ్లో ఉన్నాడేమో కనుక్కో.
ఏ హోటల్లో ఉన్నావు?
హోటల్ తాజ్లో ఉన్నాను. ఏ డాడ్?
మీ వాడి కారు పక్కన ఒక బ్లాక్ ఇన్నోవా ఉందేమో అడుగు.
నీ కారు పక్కన బ్లాక్ ఇన్నోవా ఉందేమో చూడు.
ఉంది.
ఏంటి బెదిరిస్తున్నావా?
కంగారు పడతావు దేనికి? అతని ముందు బ్లూ షర్ట్ వేసుకుని ఒక అతను, వెనక ఇద్దరు మనుషులు ఉన్నారేమో కనుక్కో. Yeah, tell me snake.
రేయ్, నీ ముందు బ్లూ షర్ట్ వేసుకున్న వాళ్ళు ఇద్దరున్నారా?
ఉన్నారు.
నీ వెనకాల
ఉన్నారు డాడ్. ఎవరు వీళ్ళు? ఏదైనా ప్రాబ్లమా?
ఏం లేదు, ఏం లేదు, నువ్వు లైన్లో ఉండు. నువ్వు నన్ను బాగా విసిగిస్తున్నావు. ఎవరా నువ్వు?
Shivraj Goud, SRH. ఇప్పుడు నేను తలుచుకుంటే మీ అబ్బాయిని లేపేయగలను. అదేలాగా దేవనాథ్ రెడ్డి లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఎవ్వరూ ఏ పని చేయలేరనుకుంటున్నావా? ఇప్పుడు దేవనాథే నా కంట్రోల్లో ఉన్నాడు.
ఇప్పుడు నీకేం కావాలి?
ఇప్పుడు నీకు నీ కొడుకు లైఫ్, నాకు నా కూతురు. పోలవరం ప్రాజెక్టులో ఐఏఎస్ఎల్ని బెదిరించి నన్ను డబ్బులు అడిగారు. పోనీలే అని ఊరుకున్నాను. నీ కొడుకు లవ్ అంటూ నా కూతురు వెంట పడుతున్నట్ట. వాడు నీకు దక్కాలంటే కంట్రోల్లో పెట్టుకో. అన్నిటికంటే ముందు ఒక విషయం గుర్తుపెట్టుకో, నీలాంటి రాజకీయవేత్తల్ని నడిపించేది నాలాంటి బిజినెస్ మెన్నే.
సరే, నువ్వేం భయపడకు, నేను చూసుకుంటాను. గౌడ్, ఒక్క నిమిషం ఆగు, మా అబ్బాయితో మాట్లాడి నీతో మాట్లాడతాను. నువ్వు అక్కడే ఉండరా, ఇప్పుడే మాట్లాడతాను. గౌడ్, మీ అమ్మాయి విషయంలో మా అబ్బాయి తలదూర్చుడు, వదిలేయ్.
ఓకే.
వాళ్ళందరూ వెళ్ళిపోయారా? ఆ కారు వెళ్ళిపోయిందా చూడు.
అందరూ వెళ్ళిపోయారు.
సరే, నువ్వు వెంటనే బయలుదేరి డైరెక్ట్ ఇంటికి వచ్చేయి.
సరే డాడ్.
వచ్చేటప్పుడు ఆ అమ్మాయిని కూడా తీసుకురా.
డాడ్
నాకంతా తెలుసురా, నువ్వు లవ్ చేసావు కదా, ఆ అమ్మాయిని తీసుకునిరా.
కమ్. డాడ్, రేష్మా, అమ్మ.
Aunty look very antique, just like this house.
లోపలికి తీసుకెళ్ళు.
గౌడ్, నేను దేవనాథ్ మాట్లాడుతున్నా. నువ్వు వ్యాపారస్తుడివి, వేడి వేడిగా మాట్లాడతావు. నేను రాజకీయ నాయకుణ్ణి, ఆచితూచి చేస్తాను. మీ అమ్మాయి ఇప్పుడు నా కంట్రోల్లో ఉంది. ఏం భయంగా ఉందా? అదే భయంలో ఉండు, నేనే ఫోన్ చేస్తాను.
అసలు ఏం జరుగుతుందయ్యా? నాకేం అర్థం కావట్లేదు.
డేయ్, ఆ గౌడ్ నన్నే బెదిరించాడ్రా. కొద్దిసేపు ఏంటి మన చెర్రిని లేపేసేవాడు. మీసం మరొక ముందే రాజకీయాల్లోకి వచ్చి అడ్డమైన వాడి కాళ్ళు చేతులు పట్టుకుని ఎంతో మందిని ముంచి నిలబెట్టుకున్న సామ్రాజ్యంరా ఇది. నా బలహీనత చెర్రీరా. వాణ్ణి తీసుకెళ్లి నన్నే బెదిరిస్తాడా? వాడు చెర్రీని లేపారని చూశాడు, నేను వాని కూతుర్ని తీసుకొచ్చేశాను.
ఏంటయ్యా ఇది? మహాలక్ష్మినే చెర్రీ ఇంటికి తీసుకొస్తేను.
ఏంట్రా పెళ్లి చేసేయమంటావా?
అయ్యా, మన దగ్గర అధికారం ఉంది, ఆయన దగ్గర ధనబలం ఉంది. అధికారము ధనబలము కలిస్తే.
ఏమిట్రా నువ్వనేది? వాడు ఒప్పుకోవాలి కదా.
ఎందుకు ఒప్పుకోడయ్యా? మీరు తలుచుకుంటే ఒప్పుకుంటాడు. రాజకీయ నాయకుడు తలుచుకుంటే బిజినెస్ మ్యాన్ కాగలడు. అదే బిజినెస్ మ్యాన్ తలుచుకుంటే అంత ఈజీగా రాజకీయ నాయకుడు కాలేడు.
గౌడ్, నువ్వెంతసేపట్లో హైదరాబాద్ వస్తున్నావో చెప్పు. నేనే మీ అమ్మాయిని క్షేమంగా మీ ఇంటికి చేరుస్తాను.
అమ్మయ్యా, ఇక మీదట 10% 20% అని ఊరికే మాట్లాడడం మానేసి పర్సంటేజే లేకుండా కమిట్ అయ్యారు చూసారా? బ్రహ్మాండమయ్యా, బ్రహ్మాండం. అయ్యగారు, అతని కంపెనీలు లెక్క పెట్టాలంటేనే మన వల్ల కాదు, అలాంటిది అన్నిటినీ ఒడిచి పట్టుకున్నారే. <laughs> సూపర్ సూపర్ అయ్యా.
రేష్మా, నాకు ఇంగ్లీషే సరిగ్గా రాదమ్మా. నువ్విక్కడికి వచ్చాక తెలుగే మాట్లాడు, ఇంగ్లీష్ మాట్లాడద్దే.
Okay aunty.
ఏంటి తినడానికి ఏమైనా పెట్టావా?
రాగానే.
అది సరే, నా కొడుకు ఆశపడ్డాడని తెలిసి మీ ఇద్దరి పెళ్లి చేద్దామనుకున్నాను, కానీ అది జరగదమ్మా. నువ్వు రా, నిన్ను మీ నాన్న దగ్గర వదిలేస్తాను.
అంకుల్.
అర్థమైందమ్మా, నిన్ను ప్రేమిస్తున్నాడని మీ నాన్న మా అబ్బాయిని చంపాలని చూశాడు. మమ్మల్ని ఎదిరించి మీరు పెళ్లి చేసుకున్నా మా అబ్బాయిని చంపేస్తాడు. ఎలా జరిగినా బాధ నాకే కదా. నా కొడుకు నేను ప్రేమగా పెంచాను, అదే ప్రేమ మీ నాన్నకు నీ మీద కూడా ఉంటుందిగా.
లేదంకుల్, చెర్రీ లేకపోతే నేను సూసైడ్ చేసుకుంటాను.
నువ్వు చెబుతున్నావు, ఇది మీ నాన్న అర్థం చేసుకోవాలిగా.
మా డాడీ నేను ఒప్పిస్తాను.
సార్ వచ్చారమ్మా?
ఉన్నారు, రండి.
రామ్మా.
నమస్తే, దేవనాథరెడ్డి, చెర్రీ వాళ్ళ నాన్నని.
అయ్యగారు కూర్చోండి.
రాజకీయం, అధికారం నా దగ్గర ఉన్నాయని మీరు అసలు అనుకోనే వద్దు. ఒక తండ్రిగా ఆలోచిస్తే మీ సమస్య నాకు అర్థమైంది. మీ అమ్మాయిని జాగ్రత్తగా తీసుకొచ్చాను సార్.
డాడ్, నా సంతోషమే మీకు ముఖ్యం అనుకుంటే ఈ సంబంధం ఒప్పుకోండి.
బాబు వెళదామా? నీకోసం మీ నాన్న ఎక్కడికో దిగొచ్చాడురా. అతన్ని చూస్తుంటే మనమంటే ఇష్టం లేనట్టుంది. పదండి వెళ్ళిపోదాం.
Dad please.
రేపు నువ్వు సూసైడ్ అది ఇది అని చేసుకుని మమ్మల్ని ఇబ్బంది పెట్టకురా, అర్థమైందా?
రేష్మా, రేష్మా, తలుపు తెరువమా.
సార్, ఆ అమ్మాయి కోపంగా వెళ్ళినట్లుంది సార్, కొంచెం చూడండి.
అమ్మా, నేను చెప్పేది విను. ఏ, నీకే చెప్పేది, తలుపు తెరవే. నువ్వేం చేసుకోవద్దు తల్లి. అమ్మా, తలుపు తెరువమ్మా.
మీరైనా వెళ్ళి చూడండి రా, ఆ అమ్మాయి ఏమైనా చేసుకుంటుందేమో.
రేష్మా, తలుపు తెరువు.
సార్, సార్,
రేష్మా, రేష్మా,
అయ్యో రేష్మా, తలుపు తెరువమ్మా.
చెరి, తలుపు పగలగొట్టాయి చూస్తావేంటి?
అయ్యో,
కానీ అమ్మా
ఏం చేసుకోవద్దమ్మా, నీకు దండం పెడతాను, తలుపు తెరువు. ఏంటి ఇంత పని చేశావు? నీకేదైనా అయితే నాన్నగారు తట్టుకోగలరా?
అర్థమైంది సార్. నా కింద వాళ్లతో సంబంధం పెట్టుకోవాలంటే నాకు బాధగానే ఉంటుంది. చూశారు కదా ఏం చేసేది. ఈ రోజు మనమున్నాం, కాపాడాం. రేపు వేరే దారి లేదు సార్. మనమే కొంచెం ఆలోచించాలి. ఉన్న ఒక్కమ్మాయి చనిపోతే మీరింత కష్టపడి సంపాదించిన దానికి అర్థం పర్థం లేకుండా పోతుంది.
Okay, it's my fate. ఎప్పుడు ముహూర్తం పెట్టుకుందామో చెప్పండి.
చెరి, సంతోషమేగా, అంతా నువ్వు అనుకున్నట్టే జరిగింది.
చాలా thanks అన్న.
నాకెందుకు, నాన్నే కదా అంతా చేసింది.
సంతోషమైన వార్త చెప్పావు సరే, మమ్మల్ని కూడా పబ్బుకు తీసుకెళ్ళావు.
పబ్బుకేగా, పదండి వెళ్దాం.
ఆ పబ్బుకు పోదాం.
పబ్బు గిబ్బంటారేంటి, డాన్సులు చూడాలి నేను. యో ఊరికే ఉండయ్యా. ఎప్పుడు మీరిద్దరే వెళ్తున్నారు, నన్ను పబ్బుకు తీసుకెళ్ళండి, నేను డాన్స్ చూడాలరా.
నువ్వు
ఏంటి, పదండి పోదాం.
పదండి వెళ్దాం.
సరే పద. రే జాగ్రత్తగా తీసుకురారా.
ఆ బాత్ కరియే.
ఏయ్, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
1 సెకండ్.
వాడితో పోలేదా?
నువ్వు వద్దని చెప్పేసి వెళ్ళిపోయాడు. హా బోల్.
ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? ఇంకో దాన్ని పట్టాడా ఏంటి?
కోయి నహీ యార్, కస్టమర్. హా బోల్.
డ్యూడ్, శ్యామలా, ఎక్కడున్నావు?
ఏమైందమ్మా?
చెర్రీ ఇంకా రాలేదురా. నీతోనే కదరా వచ్చాడు.
ఇంటికే వెళ్తున్నాను అని నాతో చెప్పేసి వెళ్ళాడే.
ఏయ్, వాడెప్పుడు టయానికి ఇంటికి వచ్చాడు? ఇది అలవాటే కదా, ఇదేమైనా కొత్త?
లేదండి, ఎంత లేట్ అయినా ఫోన్ చేసి చెప్పేవాడు. ఇప్పటిదాకా ఫోన్ చేయలేదు, ఎక్కడికి వెళ్ళాడో అని.
రేయ్, వాని ఫ్రెండ్ ఇంట్లో ఉంటాడు, ఫోన్ చేసి కనుక్కో.
ఏ అరవింద్, చెర్రీ ఏమన్నా వచ్చాడా? నిన్న రాత్రి నుంచి చెర్రీ ఇంటికి రాలేదురా. నీ ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి ఎక్కడున్నాడేంటో కనుక్కొని నాకు ఒకసారి ఫోన్ చేయి.
రేయ్ గోపాల్, ఎక్కడున్నాడు?
ఫ్రెండ్స్ ఇంట్లోనే ఉండుంటాడయ్యా, కనుక్కున్నాను, వచ్చేస్తాడు.
చెర్రీ చెప్పకుండా వెళ్ళాడే, యాడికెళ్ళింటాడు?
రేయ్, వాడు ఎక్కడున్నాడో కనుక్కో. వీళ్ళని కూడా పక్కన పెట్టుకో. నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. అందరినీ కనుక్కోండిరా.
అలాగే. రేయ్, నేను చెప్పిన చోటల్లా వెతకండి రా, దేన్ని వదలొద్దు, సరేనా? వెళ్ళండి వెళ్ళండి త్వరగా.
సరే సరే
రే, ఎప్పటికప్పుడు నాకు ఫోన్ చేస్తున్నాను రా, జాగ్రత్త.
సరే, అలాగే అలాగే.
అన్ని చోట్ల వెతికారా? నేను చెప్పిన చోట్లని వెతికారా?
ఏరా, ఏమైంది?
అది అయ్యా, ఎక్కడున్నాడో తెలియలేదు.
వాడు రాలేదనే విషయం నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు కదా.
అది కాదు, మీరు మీటింగ్లో ఉంటారని.
ఏంట్రా మీటింగు? తొక్కల మీటింగ్ అని. కమిషనర్ని రమ్మని చెప్పు.
సార్, మీరేం బాధపడకండి, నేనున్నాను కదా. మీరు చెప్పినట్టు మీడియా వాళ్ళకి ఎవరికీ తెలియకుండా నేను మేనేజ్ చేస్తాను కదా. సీతారాం
సార్ చెప్పండి సార్.
ఇమీడియట్గా మినిస్టర్ దేవనాథ్ గారింటికి రా.
అతనా? అసలే అతనికి నాకు పడదు.
సార్, దీనికి సీతారామే కరెక్టు. నన్ను నమ్మండి సార్.